అంటే ఇదే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. మనం అందరూ ఒకే కుటుంబానికి చెందిన వారిలాగా మనము గత ఐదు సంవత్సరాల నుండి కష్టపడి కార్యకర్తలు అందరూ మనమేమి ఎవరు ఈడ పెద్ద కాంట్రాక్టర్లు లేరు, పెద్ద లక్షాధికారులు లేరు, బీదోళ్ళు అయినా కూడా కలిసి ఒకే కుటుంబంలో ఉంటుంది. అట్లే ఉషమ్మను గెలిపించుకుంటున్నాము, తర్వాత సర్పంచ్ని గెలిపించుకుంటున్నాము, తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు కొంతమంది స్వార్థపరులు అసలైన కుటుంబ సభ్యులందరినీ పక్కన పెట్టి బయట ఊర్ల నుండి తీసుకొని వచ్చి క్యాండిడేట్ని కూడా పరిచయం చేయకోకుండా తోలుకపోతున్నారు. క్యాండిడేట్ అనేవాడు నష్టపోతాడు. కాబట్టి మనమందరూ కుటుంబ సభ్యులుగా కూర్చొని మనం ఒక వాళ్ళకు ఒక వార్నింగ్ పంపిస్తే నేను ఇంతమందిని పోగొట్టుకున్నానా అని ఆయన తెలుసుకొని మళ్ళా వచ్చి రావాలని కోరుతున్నాం. కాబట్టి మనకు వేరే ఉద్దేశం లేదు ఈడ. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకే నేను ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. మా వాడు వైస్ సర్పంచ్గా మాట్లాడరు లేచి కాదు, నేను కాదు, నా వయసు ఇంత, నేను ఈ వైస్ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నట్టుంటే మా సర్పంచ్ ఏ రోజుగా నన్ను పిలిచి కలుపుకొని రెండు మాటలు చెప్పంతే. మాట్లాడే మాట్లాడతాడు. నేను నేను కార్యకర్త నుండి మాట్లాడంతే.
నేను కార్యకర్త. నేను జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ అప్పకాలం నుండి కూడా రాజశేఖర రెడ్డి అభిమాని నేను. మరి ఈ పొద్దు కొంతమంది కొంతమందిని కలుపుకొని వాళ్ళు కొంతమందినే చేసుకొని రంగయ్య సార్ని ఊర్లో వచ్చి పంచాయతీలో తిప్పుకోపోయినారు. ఆయనకి ఎవరు ఎవరు అనేది తెలియదు. తెలుసుకోని ఇక్కడ లోకల్ లీడర్లను అందరినీ కలుపుకోనల్లా వాళ్ళు ఏం ఉద్దేశంతో కలుపుకున్నారో లేకపోతే మేమేం వేరే పార్టీ అని ఇడిచిపెట్టినారో మమ్మల్ని మాకైతే తెలియదు. మరి నష్టపోయేది రంగయ్య సారే మమ్మల్ని దోబెడితే. ఆయనకు పది ఓట్లు కావాలనుకుంటే మా మమ్మల్ని అందరినీ మా ఊరికి ఇద్దరిని కాపాటించుకొని పిల్లంపించుకుంటాడు. లేదంటే మరి కార్యాచరణ ఇంకా మనమంతా కలిసి ఉండేవాళ్ళంతా కలిసి ఇంకో పూట కలిసి ఇంకా ఇట్లా మెసేజ్ పంపించి ఇప్పుడు ఆ తర్వాత మనం ఏదన్నా నిర్ణయం తీసుకొని ఒక నిర్ణయం ప్రకారం మనమంతా ఒక కుటుంబ సభ్యులుగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
నారాయణ స్వామి మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
ఇంతకు ముందే ఆల్రెడీ మేము మెసేజ్ పంపించాము. ఇక్కడ వర్గాల వారీగా విభజిస్తున్నారు. మేము కలుస్తామని చెప్పినా కూడా అధిష్టానానికి కూడా తెలియజేసినా కూడా ఆయన
మాట్లాడు, పోయి వచ్చినావు కాబట్టి నిదానంగా మాట్లాడు.
మాట్లాడు.
ఏం ఆశ? నేను చెప్పినాను అది ఆ విషయం, నా విషయం నేను చెప్పేసినాను. నీది ఒకటి చెప్పు చాలు, ఇంకెక్కువ అవసరం లేదు, నీకు తెలిసిపోయింది, సినిమా అనేది అర్థమైపోయింది.
ఆ.
మనం కలిసి.